హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు కనుమ. ఈరోజు ఆవును ఎద్దులను ప్రత్యేకంగా పూజిస్తారు. అయితే ఈరోజు ఆవు తోకతోని వెంట్రుకలతో ఇలా చేస్తే చాలు, మీ జాతకం మారిపోతుంది. బిచ్చగాడు అయినా సరే కోటీశ్వరుడు అవుతాడు, అపర కుబేరులుగా మారిపోతాడు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. గోవు గురించి అందరికీ తెలుసు. గోవు పవిత్రత మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు మరియు మూత్రము మరియు పేడ ఎంతో పవిత్రమైనవిగా భావిస్తారు. ఆవును దర్శించిన రోజులను ప్రారంభించడం ఎంతో శుభప్రదంగా భావించబడుతుంది. ప్రాచీన ప్రాంత భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక గోమాత. భారతీయులకు ఆనాటి నుండి గోమాత ఆవు కన్నా మిన్న ఉపకారం చేసే జంతువులు మరియు ఇంకొకటి లేదని గోవు దైవ స్వరూపంగా అందరూ భావిస్తూ ఉంటారు. మన హిందూ సాంప్రదాయంలో గోవును దైవంగా పూజిస్తారు. ఆవును గోమాతగా వర్ణించడానికి పురాణాలలో కొన్ని కథలు కూడా ఉన్నాయి. గోమాతను పురాణాలలో సకల దేవతలకు సంపూర్ణంగా వర్ణించడం జరిగింది. అట్లాంటి గోమాతను పూజించడం వలన సకల పాపాలు పోతాయి. గోవు పాదాలలో పితృదేవతలు ఉంటారు. కాళ్ళలో సమస్త పర్వతాలు ఉంటాయి. గోవు నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదాలు అని పురాణాలలో వర్ణించడం జరిగింది. గోమాత మధ్యలో గంధర్వులు, గణపతి ముక్కు రంధ్రాలలో శివుడు, ముఖంలో జ్యేష్ఠాదేవి, కళ్ళల్లో సూర్యచంద్రులు, చెవులలో శంకుచక్రాలు ఉంటాయి. అలాగే కంఠంలో విష్ణు, పార్వతి, రొమ్ములలో నవగ్రంథాలు ఉంటాయి. బ్రహ్మదేవుడు, గంగోలి, కాశీ ప్రయాణ నదులు ఉంటాయి. ఈ విధంగా గోవు ప్రతి అవయవంలో సకల దేవతలు కొలువై ఉంటారు. అందుకే పురాణాలలో గోమాతకు ప్రత్యేక స్థానం ఉంది. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం గోవు. కృష్ణ భగవానుని లక్ష్మీదేవిగా భావిస్తాడు. గోవును పూజించడం వల్ల ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది కనుక గోవును పూజిస్తారు. పూజ చేసేటప్పుడు గోవు నుండి ఒక వెంట్రుక తీసి ఇలా చేస్తే చాలు, మీ జాతకం మారిపోతుంది, మీకు ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోతాయి అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మీ దరిద్ర బాధలు, దోషాలు అన్నీ తొలగిపోతాయి. మరి ఇంతకీ కనుమ రోజు గోవు తోకలోని వెంట్రుకలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, అంతకన్నా ముందు మహాభారతంలో శాంతి పర్వతంలో లక్ష్మీ గోసంచారం అనే ఒక విశేషం ఉంది. ఒక్కసారి లక్ష్మీ అమ్మవారు సుందరమైన వస్త్రాలు ధరించి గోవు దగ్గరకు వెళ్ళి అలా సుందరమైన యువతిని చూసి ఆ గోమాత, మీరు ఎక్కడి నుండి వచ్చారు? మీరు ఈ భూమి మీద అందమైన స్త్రీగా ఉన్నారు. నిజం చెప్పండి, ఎవరు మీరు? మా దగ్గరకు ఎందుకు వచ్చారు అని అడిగింది. ఆవు అలా అడిగిన లక్ష్మీదేవి తనను పరిచయం చేసుకుంది. గోవులారా, నేను పూర్తి ప్రపంచం నన్ను కోరుతుంది. ప్రపంచంలో నేను లక్ష్మీనారాయణతో ప్రసిద్ధి చెందాను. నేను భూమిని వదిలి వచ్చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ హిందువులు హింసలు జరుగుతూ ఉన్నాయి. నరులు పశువులను చంపి తింటూ ఉన్నారు. ముసలి వాళ్ళను గౌరవించడం లేదు. పిల్లలు మంచి సంస్కారం లేదు, సంస్కారం నేర్పడం లేదు. చరిత్రహీనులు తయారు చేస్తూ ఉన్నారు. స్త్రీలను బాధిస్తూ ఉన్నారు. ప్రతి విషయంలో కూడా అనాపకారంగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. హింసలు జరుగుతూ ఉన్నాయి. నిద్రిస్తూనే ఉంటున్నారు. ఎప్పుడూ కూడా ఒకరినొకరు తిట్టుకుంటూ ఉన్నారు, చంపుకుంటూ ఉన్నారు. ధనాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. మూగజీవులను హింసిస్తూ ఉన్నారు. ఇట్లాంటి హీనులను చూసి నేను ఇక్కడ ఉండలేకపోయా, ఇలా చంపేస్తున్నారు అని లక్ష్మీదేవి నన్ను వదిలేసి వస్తున్నాను. రాక్షసులు నాశనం అయ్యారు. ఈ దేవతలు నా ఆశ్రమంలో ఉండడం వల్లనే వారు సుఖభోగాలను అనుభవిస్తున్నారు. దేవతలు కూడా ఈ ఆచారం వారి కూడా వదిలేసి వెళ్ళిపోతున్నాను అని లక్ష్మీదేవి అన్నది. లోకులను నేను స్వభావించి ఉంటూ ఉన్నాను. నేను ఒక చోట ఎక్కడా కూడా ఉండలేను అని అంటారు, కానీ వారి మాటలు తప్పు. నేను ఒకే చోట ఎక్కువ రోజులు ఉండగలను. నన్ను వారు ఎక్కువ రోజులు ఉంచుకోవడం లేదు. వారి చేతిలోనే ఉంది. నన్ను సరి విధానంలో ఉపయోగించుకుంటే, ధర్మం పాటిస్తే, మూగజీవుని చంపకుండా, గొడవలు పడకుండా, సంతోషంగా ఉంటే, మంచి కర్మలు చేస్తూ ఉంటే, పశువులను హింసించకుండా ఉంటే నేను వారి దగ్గర ఎక్కువ సమయంగా ఉంటాను. ఏ రోజు నుండి వారు అన్యాయం కార్యక్రమాలు చేస్తారో అట్లాంటి వారు ఈ నేను ఇంట్లో ఉండను, దూరం అయిపోతాను. ఎవరి శరీరం నుండి నేను బయటకి వచ్చేస్తాను. వారు కష్టాలు అనుభవిస్తారు. ఎవరి శరీరంలో నేను ప్రత్యేకిస్తానో వారు అదృష్టవంతులు అవుతారు. ధర్మబద్ధంలో మోక్షబద్ధంలో అనే అంటూ ఉంటారు కదా, అవేమి కూడా కాదు. అనుగ్రహం లేకుండా మనుషులకు సుఖాన్ని ఇవ్వడం గోవులను ఇది ప్రభావం పూర్తి ప్రపంచం నడవడానికి ఒక అవసరం చాలా ఉంటుంది. ఇట్లాంటి నేను మీ దగ్గర ఎందుకు వచ్చాను అంటే నేను మీ శరీరంలో నివాసం ఉండాలి అనుకుంటున్నాను. కాబట్టి మీరు నాకు ఆశ్రమం ఇచ్చి నన్ను మీలో ఉండనివ్వండి అని లక్ష్మీదేవి గోవుతో అంది. కానీ లక్ష్మీదేవి మాటలు విన్న గోవులకు ఇలా అన్నాయి. దేవి, మీరు ఎక్కడి నుండి వెళ్ళి ఉండండి, మాకు అవసరం లేదు. మీరు పాపుల ఇంట్లలో కూడా ఉంటారు. అందువలన మీరు వేరే ఎక్కడైనా సరే వెళ్ళి ఉండండి. మీరు ఎక్కడికి వెళ్ళటం ఇష్టమో అక్కడికి వెళ్ళి ఉండండి. మా శరీరం మంచిది కాదు. మాకు ఎంతో ఏమో పని ఉంటుంది. మీరు మాకు ఎన్నో మాటలు చెప్పారు. అందుకే మీకు ధర్మానికి చెప్తున్నాను. ఆవు మాటలు విన్న లక్ష్మీదేవి, ఓ గోవులారా, నన్ను ప్రసన్నం చేసుకోవడం చాలా కష్టం. ఎంతో కష్టపడితే తప్ప నేను ఎవరి ఇంటికి వెళ్ళను. నన్ను ప్రసన్నం చేసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు ప్రజలు. నా కోసం పగలు రాత్రి ఎదురు చూస్తూ ఉంటారు. నా కోసం దొంగతనాలు చేస్తూ ఒకరినొకరు మోసం చేసుకుంటూ సోదరి సోదరులు తల్లిదండ్రులతో గొడవలు పడుతూ ఉంటారు. నా కోసం ప్రజలు దేశాలు వదిలేసి విదేశాలకు వెళ్తూ తిరుగుతూ ఉంటారు. కానీ వారి కోరికను అనుసారం నేను ఎవరిని ఆటంకం చేయడం లేదు. ఇక్కడ మీరు ఎందుకు స్వయంగా వచ్చాను, అయినా మీరు నన్ను నిరాకరిస్తూ ఉన్నారు, పలకరించకుండా ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటుంది. ఈరోజు నాకు అర్థం అయ్యింది. అయినా కూడా మిమ్మల్ని బతిమిలాడుతున్నాను. దయచేసి నన్ను మీ దగ్గర ఉండనివ్వండి, నన్ను స్వీకరించండి అని చరచరార ప్రపంచంలో నన్ను ఎవరు కూడా స్వీకరించకుండా ఉండరు అని లక్ష్మీదేవి పలికింది. అప్పుడు లక్ష్మీదేవి మాటలు విన్న గోవులు ఇలా అన్నాయి. అమ్మ లక్ష్మీదేవి, మమ్మల్ని నువ్వు అపార్థించుకోకు. మమ్మల్ని త్యాగం చేస్తూ ఉన్నాము. కానీ అది కూడా ఎందుకంటే నీ మనసు సంచలమైనది. మీరు ఎక్కడ కూడా స్థిరంగా ఉండరు. త్వరగా రోజుల్లోనే మీరు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రపంచంలోని మనుషులు చాలా స్వభావులు. వారికి పాలు ఇస్తున్నాము అన్నా కూడా వారు పాలు ఇవ్వనప్పుడు వదిలేసి పోతూ ఉంటారు. ఇండ్లల్లో ఉంచుకోరు. మిమ్మల్ని చూసి పిల్లల్ని చంపుకొని తింటూ ఉంటారు. మమ్మల్ని అడవుల్లో వదిలేస్తూ ఉంటారు. ఇట్లా పట్టించుకొని వారితో మేము అందుకనే మీరు మా నుండి దూరంగా ఉండండి. ప్రపంచంలో మనుషులు ఎప్పటి వరకు మాలో మీ దర్శనం చేసుకుంటారో అప్పటి వరకే మీరు మాలో ఉండండి అని గౌరవించండి అని మీరు వెళ్ళిపోండి అని చెప్తుంది. అందువలన మేము స్వీకరించడం లేదు. అయినా నిన్ను స్వీకరించలేక మేము ఏం చేసుకోవాలి? మాకు ఏమైనా కోరికలు ఉంటాయా? అప్పుడే లక్ష్మీదేవి, గోవులారా, మీరు ఎప్పుడూ కూడా ఇతరులను ఆదరిస్తూ ఉంటారు. ప్రపంచంలో మీకు ఇప్పుడు లక్ష్మి గనుక మిమ్మల్ని గౌరవించాలి అని నేను స్వయంగా మీ దగ్గరికి వచ్చాను. నాలో ఏ దేహం లేదు. నేను మీ సేవకురాలిని. అది తెలుసుకొని నన్ను స్వీకరించండి అని నన్ను నమ్మండి. మీరు ఎప్పుడు అందరి శుభాలనే చేస్తూ ఉంటారు. మీరు పరమ పవిత్రమైన వాళ్ళు. మీ శరీరంలో ఏదో ఒక స్థానంలో నన్ను నివాసం ఉండనివ్వండి అని అడుగుతుంది లక్ష్మీదేవి. అలా అన్నిసార్లు అడిగేసరికి గోవులు లక్ష్మీదేవిని వెళ్ళిపోమ్మని చెప్పలేకపోయాయి. అప్పుడు గోవుదేవి మాకు ఒక షరతు ఉంది, స్వీకరించండి అని అన్నాయి. మీరు మా లోపల ఎటువంటి వరకైనా సరే ఉండండి, కానీ వెనక భాగంలో పేడ మూత్రంలో మాత్రమే నివాసం ఉండండి. పేడ మూత్రం చాలా పవిత్రమైనవిగా తెలుసు. మీరు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన ప్రజలు మమ్మల్ని వాడుకుంటూ ఉంటారు. కానీ మీ పేడలో మూత్రంలో ఉంటే వాటిని ఉపయోగించి ప్రజలు లాభాలను పొందుతారు అని అన్నాయి. ఆ మాటలు విన్న లక్ష్మీదేవి ఎంతో సంతోషించి, ఓ గోవులారా, నేను మీలో నివసించడానికి అనుమతి ఇచ్చారు. నన్ను గౌరవించండి. మీరు చల్లగా ఉండాలి. మీ పేడ మరియు మూత్రంలో ఎన్నో నివాసం ఉంటాను అని లక్ష్మీదేవి పలికింది. అలా ఈ రోజుకి ఈ గోవు పేడ మూత్రం చాలా పవిత్రమైనవిగా ధనపరమైనవిగా చెప్పుకుంటూ ఉన్నాయి. అయితే ఈ గోవు సేవ చేస్తారో వారి ఇల్లు ఎప్పుడూ సంతోషంతో నిండి ఉంటుంది. పేదరికం అనేది రానే రాదు. ఈ గోవు అంతటి పవిత్రతను కలిగి ఉంది. స్వయంగా లక్ష్మీ అమ్మవారి గోవులో నివాసం ఉన్నారు. అందువలన సేవ చేస్తే ఇంట్లో ధనధాన్యాలకు అభివృద్ధి పెరుగుతూనే ఉంటుంది. ఈ కథను వింటే చాలు దుఃఖం పోతుంది, పేదరికం రానే రాదు. అయితే సంక్రాంతి మరుసటి రోజు వచ్చే పండుగను కనుమ పండుగ అంటారు. దీంతో పశువుల పండుగ అని కూడా అంటారు. ఒక సంవత్సరం పాటు యజమాని సహాయకరంగా ఉండే మూగజీవులు ఆరాధించే రోజు కనుమ పండుగ సూచిస్తుంది. ఈ పండుగ కనుమ ప్రసిద్ధి చెందింది. ఈ రోజున ఆవును ఎద్దులను అలంకరించి పూజలు చేస్తారు. ఈ రోజు వాటితో ఏ పనులను చేసినా అయితే ఈ కనుమ రోజు గోవుల నుండి ఒక వెంట్రుకను స్వీకరించి ఆ గోవు వెంట్రుకతో ఈ పరిహారం చేస్తే మీ జాతకం మారిపోతుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చెయ్యాలి అంటే ముందు ఒక వెంట్రుకను స్వీకరించుకోండి. ఆ తర్వాత ఆ వెంట్రుకను ఒక తెల్లటి పేపర్లో పెట్టి ఆ పేపర్లో చిటికెడు కుంకుమ, కొన్ని అక్షింతలు వేసి ఆ తరువాత ఆ పేపర్ని చిన్న పొట్లంలాగా చుట్టేయండి. ఒక రోజంతా మీ పూజ గదిలో ఉంచండి. బీరువాలో పెట్టండి. ఇలా పెట్టడం వలన మీ బీరువా వైభవం ధనాన్ని ఆకర్షింపబడుతుంది. అష్టం మీ ఇంట్లో తలుపు తడుతుంది. ఎందుకంటే గోవులోని వెంట్రుకలకు ఎన్నో శక్తులు ఉంటాయి.
ఆవులు ఎంట్రుకలు ఎంతో పవిత్రమైనవి. మన శరీరంలో ఉండే నొప్పిని కూడా తొలగిస్తూ ఉంటాయి. ఆ నొప్పి ఎక్కడైనా వస్తే ఇలా చేస్తే చాలు, తగ్గిపోతుంది. ఈ గోవుతో ఎంట్రుకలతో తమ దగ్గర ఉన్నటువంటివి చాలా జరుగుతూ ఉంటాయి. ఇందువలన వాటికి ఆయురారోగ్యాలు లభిస్తాయి అని వారు నమ్ముతూ ఉంటారు. ఇలా గోవుకే కాదు, గోమాతలోని వెంట్రుకలకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. అటువంటి గోవు ఎంట్రుకలతో కనుక కనుమ రోజు ఎవరైతే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేస్తారో వారికి ఉండే కష్టాలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అదృష్టం వారిని వరిస్తుంది. ఎన్ని సంవత్సరాల పాటు అయినా సరే ఇలా ఉంచుకోవచ్చు. ఇలా ఉంచుకుంటే ఐశ్వర్యాన్ని ఆకర్షింపబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు కనుమ రోజు ఈ గోవు వెంట్రుకలతో ఇలా చిన్న పరిహారం చేస్తే మీ జాతకం మారిపోతుంది. సకల ఐశ్వర్యాలు పొందుతాయి. సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.